Jagan కేవలం ఏడు గంటల్లో పదిహేడు వందల యాభై కోట్లు జేబులో వేసుకున్నాడు. ఫలితంగా ఆంధ్ర జనం ఇరవై ఐదేళ్ల పాటు పెరిగిన కరెంటు ఛార్జీలు కట్టుకోవాలి. మీకు అర్థమవుతుందా? మార్కెట్లో యూనిట్ సోలార్ పవర్ ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలకు దొరుకుతున్న టైంలో జగన్ అదే యూనిట్ ని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్నాడు. అంటే అక్కడికి యాభై పైసలు బొక్క. మళ్ళీ దాన్ని ఎక్కడో రాజస్థాన్ నుంచి తెచ్చుకోవాలి. దానికోసం ట్రాన్స్మిషన్ ఛార్జీలు కూడా కలిపితే మన ఏపీకి వచ్చేసరికి యూనిట్ కి నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు పడింది భయ్యా. అంటే ఒక్క యూనిట్ పైనే రెండు రూపాయల ఇరవై పైసలు ఎక్కువ పెట్టేశామన్నమాట. పెట్టేది ప్రభుత్వం కదా, నాకేంటి అనుకుంటున్నారా? జగన్ ఐదేళ్లలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెరిగాయి. దాని అర్థం ఏంటి? బొక్క నీకే పడింది భయ్యా. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో ఒక నెల రెండు వందల యూనిట్లు కరెంటు కాలిస్తే రెండు రూపాయల ఇరవై పైసలు ఇంటూ రెండు వందలు అంటే నాలుగు వందల నలభై రూపాయలు ఎక్కువ బిల్లు వచ్చిందన్నమాట. ఎవరు తిన్నట్టు భయ్యా? మీ ఫ్యామిలీ మొత్తం బిర్యానీ తెచ్చుకొని తిన్న హ్యాపీనే కదా. నువ్వు చేయని ఖర్చుకి నాలుగు వందల నలభై రూపాయల నీ కష్టార్జితాన్ని ఎందుకు భరించాలి భయ్యా? పోనీ ఒక్క నెలే అంటే కాదు భయ్యా, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు ఏడు వేల మెగావాట్ల సోలార్ కరెంటు కొనడానికి ఒప్పందం చేసుకున్నాడు భయ్యా. అంటే కరెంటు విలువ తొంభై ఐదు వేల నాలుగు వందల ముప్పై కోట్లు. రాజస్థాన్ నుంచి రావాలి కాబట్టి ట్రాన్స్మిషన్ ఛార్జీలు అరవై ఆరు వేల ఐదు వందల కోట్లు. మొత్తంగా ఒక లక్ష అరవై ఒక్క వేల కోట్లు. ఇదంతా ఇరవై ఐదేళ్లలో నువ్వే కట్టాలి భయ్యా. నీ కొంపని జగన్ ఈ రేంజ్లో ఎందుకు ముంచాడు అంటే పదిహేడు వందల యాభై కోట్ల ముడుపుల కోసం భయ్యా. అది కూడా రాత్రికి రాత్రి పైళ్లు కదిపేసి రాత్రి వేళ అధికారులను పరుగులు పెట్టించి తెల్లారేసరికి సుమారు ఏడు గంటల్లో పదిహేడు వందల యాభై కోట్లు జేబులో వేసుకున్నాడు భయ్యా. ఎంత న్యాయం భయ్యా, కడుపు మండుతది కదా భయ్యా.